మీరు ఒక్క మాట
చెప్తారు, ఆయన మాట్లాడతారు, చెప్తారు.
ఈరోజు ఆరుద్ర గారని ఒక మహా రచయిత, అందరికీ తెలుసున్న వ్యక్తి. ఆయన ప్రత్యేకత ఏంటంటే, మనం ఈ రాజమండ్రిలో ఉన్నందుకు చాలా గర్వపడే విషయం ఏంటంటే, ఈ రాజమండ్రికి సంబంధించిన మన ఈ గేయాన్ని రచించిన వ్యక్తి ఆయనే. ఏ ఏ గేయం మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ. వేదంలా ఘోషించే గోదావరి అమర దామల్లా శోభిల్లే రాజమహేంద్రి అనే గే వైభవ గీతిక అంటారు దాన్ని.
వేదాల నుంచే
మన రాజమండ్రికి తప్ప భారతదేశంలో ఏ రాష్ట్రానికి కానీ, ఏ పేరేనికి ఉన్న నగరానికి కానీ ఇంత వైభవ గీతిక లేదు. అది మన రాజమండ్రిలో చేసుకున్న అదృష్టం. ఆ గీతికని ఆంధ్రకేసరి అనే సినిమాలో వారు అందించారన్నమాట. సో అటువంటి వ్యక్తి ఈ రోజుని మనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వారు కాలం చేశారు. వారు కాలం చేసేటప్పటికి డెబ్బై రెండేళ్ళు అయింది. గొప్ప గొప్ప మధుర గీతకులు అనమాట. రాయినైనా కాకపోతేని రామపాదము తాకిన అటువంటి గొప్ప గొప్ప రచనలు రాసిన వ్యక్తి. ఆయన కోనలమ్మ పదాలు అని చెప్పి ఒక ప్రత్యేకమైన ఒక ఆ పదాల కూర్పుతోటి ఒక పెద్ద పుస్తకం. శ్రీశ్రీ వీరికి మేనల్లుడు, శ్రీశ్రీ అనే మహాకవి వీరికి మేనల్లుడు అనమాట. అసలు వీరి ఏ ఆరుద్ర కాదు ఈయన పేరు, భాగవతుల సదాశివ శంకర శాస్త్రి గారు.
అలాంటి మహానుభావులు మనకు ఉండటం అనేది చాలా గొప్ప విషయం. అందులో గోదావరి మీద ఆయన రాసినటువంటి గీతం మరి మన రాజమండ్రి కీర్తి ప్రతిష్టల్ని భారతదేశం అంతా కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఆయన లాంటి గొప్ప మరి రచయిత ఎవరు లేరని చెప్పాలి. ఎందుకంటే.
ఈరోజు శ్రీ ఆరుద్ర గారు వర్ధంతి జరుపుకోవడం ఎంతైనా మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మరి రాజమహేంద్రి రాజమహేంద్రవరం మీద ఒక గొప్ప పాట సమకూర్చి మనందరికీ కూడా ఇవాళ దేశ విదేశాల్లో కూడా ఈ రాజమండ్రి వాసులు కాదు, తెలుగు భాష ఉన్న తెలుగు తెలుగు ప్రజలందరూ కూడా స్మరించుకుంటున్న వాడి గీతం ఏదైనా ఉందంటే ఈ ఒక్క గీతం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
కూడా ఈరోజు ఆరుద్ర గారి గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, చనిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, ఒక ప్రశాంత ఒక మనశ్శాంతి కోసం మనం ప్రశాంతంగా కూర్చొని కూర్చొని ఏమింటే మన మనస్సు పులకిస్తుందంటే వేదంలో ఘోషించే గోదావరి.